సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేపే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్, నిమిషం ఆలస్యమైన అనుమతి లేదు. T G P S C group one prelims పరీక్షకు ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తామని ఇన్ సర్వీస్ ఉద్యోగులు అభ్యర్థులు కోరినట్టుగా పరీక్ష వాయిదా వేయలేదు. ఈ విషయంలో హైకోర్టు కూడా టీజీపీఎస్సీ అధికారులకే నిర్ణయం వదిలేసినట్టు సమాచారం. దీంతో ప్రకటించిన తేదీలనే పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ నెల తొమ్మిదిన నిర్వహించనున్న పరీక్ష నిర్వహణకు సర్వం సిద్ధం చేసినట్లు అధికారులు తెలిపారు. ఉదయం పదిన్నర గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్షా కేంద్రాల్లో నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షల మంది అభ్యర్థులు పరీక్ష రాయనున్నారు. ఉదయం పది గంటలకే కేంద్రాల పది గంటలకే కేంద్రాల గేట్లు మూసేస్తానన్నారు. పది తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైన వచ్చిన వారికి కూడా అనుమతించము అని కూడా అధికారులు స్పష్టం చేశారు. అభ్యర్థులు హాల్ టికెట్ డౌన్లోడ్ ప్రక్రియ కొనసాగుతుంది. పరీక్షలకు సంబంధించి మార్గదర్శకాలు టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.